Hi friends, welcome to Prayanam. అడవి లోతుల్లో దాగున్న ఒక అందమైన జలపాతం నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ కిందకైతే జారిపడుతుందండి. ఆ జలపాతం దగ్గరికే మనం వెళ్ళబోతున్నాం ఈరోజు.
ఇక్కడ ఏదో పాము పుట్టలా ఉంది, ఇదేదో ఉయ్యాల్లా ఉంది చూడండి. పోవచ్చా ఇరిగిపోద్దా? బాహుబలి సినిమాలో ఎంత పెద్దది చూసాం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము. ఇదంతా మళ్ళీ ఎక్కాలంటావారా?
మనం ఈరోజు అయితే వంజంగి కంప్లీట్ చేసుకుని తారాబు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నామండి. సో ఆ రూట్ ఎలా ఉంటుంది, అలాగే ఆ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ప్రయాణం అయితే మొదలు పెట్టేద్దాము. Let's go. Paderu నుంచి మీరు జీమాడుగుల సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చండి. కాకపోతే ఆ రోడ్డు అయితే చాలా వరస్ట్గా ఉంది. సో ఈ క్లిప్స్లో మీరు చూస్తున్నారు కదా, రోడ్డు అయితే చాలా వరస్ట్గా ఉంది. సో ఈ రోడ్లో మీరైతే ప్రిఫర్ చేయకండి. ఒక పది పదిహేను కిలోమీటర్లు ఎక్కువైనా పర్లేదు, పెదబయలు పైనుంచి అయితే వెళ్ళండి. అప్పుడు మీకు ఆ రోడ్డు అయితే చాలా నీట్గా ఉంటుంది. సో మీరైతే సింపుల్గా ఈ తారాబు వాటర్ ఫాల్స్కి అయితే పెదబయలు పైనుంచి చేరుకోవచ్చు. బై రోడ్డు ఫోర్ వీలర్ కూడా వెళ్ళిపోతుంది, అక్కడ దగ్గర వరకు వెళ్ళిపోతుంది.
చూసారు కదా, మొత్తానికి మనమైతే పిట్టలబొర జలపాతంకి వచ్చేసాము. అదే మన తారాబు వాటర్ ఫాల్స్. రండి కిందకెళ్ళి కూడా మీకు ఆ వ్యూ ఎలా ఉందో మీకు చూపిస్తాను. బాహుబలి సినిమాలో ఎంత పెద్దది చూసాం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము. కిందకైతే మనం ఇప్పుడు వెళ్తున్నాము, రండి చూద్దాం కింద ఎలాగుందో. ఈ వే అంతా మీకు చూపిస్తాను, ఎలా ఇక్కడికి ఎలా వచ్చాము ఏంటన్నది. కాకపోతే ఇక్కడికి రాకూడదురా బాబు అని అనిపించింది మన ఈ డ్రైవ్లో. కాకపోతే దీన్ని చూసినాక కొంచెం మనశ్శాంతి అయితే అయ్యింది, లేదంటే నాకు మెంటల్ వచ్చేసేది. సింగిల్ డ్రైవ్ అయితే ఓకే, కొంచెం కష్టపడి వచ్చేవచ్చు. వెనక ఎవరైనా కూర్చున్నారా అంతే, వాళ్ళ సీట్ చిరిగిపోయినట్లే. ఎందుకంటే రోడ్డు అంతా అంత వరస్ట్గా ఉన్నాయి. దట్టు మాకు అంతగా గైడెన్స్ తెలీదు ఎలా రావాలి ఏంటన్నది. సో వాళ్ళని వీళ్ళని అడిగి అడిగి వచ్చామన్నమాట. కింద కూడా ఆల్రెడీ ఎవరో ఉన్నట్టున్నారు, అరుస్తున్నారు అనమాట కింద నుంచి.
వెళ్ళి చూద్దాం. వామ్మో వామ్మో, ఇది దిగి మళ్ళీ ఎక్కాలంటే కష్టమే. కింద నుంచి కూడా చూడాలంటే తప్పదు. ఇక్కడ ఏదో పాము పుట్టలా ఉంది, నాగుల చేతికి పుట్టలో పాలేసారు లేదో. ఆ గుడు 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 గుడుంబ శంక దొరికింది ఇక్కడ మనకి. ఇది పట్టుకొని అయితే ఇలా దిగిపోవాలన్నమాట జాగ్రత్తగా. లేదా అబ్బా, ఆల్రెడీ ఒక ట్రెక్కింగ్ చేసి వచ్చాము, మళ్ళీ ఇదో ట్రెక్కింగ్ అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మన కాళ్ళు ఉన్నాయా లేవా అని చూసుకోవాలి మనం. సో పుత్తూరు తైలం నుంచి తైలం తెచ్చుకొని జప్ప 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 అని రాసుకోవాలి. ఓ my God, oh my, ఇదంతా మళ్ళీ ఎక్కాలంటావారా? అమ్మా, ఇదేదో ఉయ్యాల ఉంది చూడండి, ఊగొచ్చా ఇరిగిపోతా? ఆ సౌండ్ బాగా హెవీగా వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్. జాగ్రత్తగా దిగాలి, జారిపోతాం. అదిగదిగో అదిగదిగో అటు చూపించవచ్చు పిట్టల బొర్ర జలపాతం. వావ్ వావ్ వావ్, ఇదేందయ్యా ఇది? నేనెప్పుడు చూడలే ఇంత పెద్ద జలపాతం, నేనెప్పుడు చూడలేదయ్యా. చూసారా ఎలా పడుతుందో, చెట్లడ్డు ఉన్నాయి. కిందకి ఇంకా కిందకి వెళ్ళాలి, మనం వెళ్తున్నాము. మీకు ఇంకా కింద నుంచి కూడా చూపిస్తాను. ఇదే మన తారాబు waterfalls. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేసిన జర్నీ అంతా మర్చిపోయాను నేనైతే ప్రెసెంట్, అస్సలు గుర్తులేదు, ఎందుకంటే అంత స్ట్రగుల్ అయ్యాను ఆ డ్రైవింగ్ లో. బట్ ఇది చూసిన తర్వాత ఓ my God, నిజంగా చాలా బాగుంది. చూడండి స్ప్రింక్లింగ్ అయితే ఎలా అవుతుందో, అక్కడ పడుతుంటే మనకి మేము తడిచిపోతాం ఇక్కడ, అంత హెవీగా అవుతుంది అనమాట. చూశారు కదా ఎంత పెద్ద waterfalls, ఇదే తారాబు waterfalls. మనం ఇప్పుడు అక్కడికే ఉన్నాం, అక్కడే ఉన్నాం ప్రెసెంట్. ఓకేనా? ఏపీలో ఇదే పెద్ద waterfalls అన్నమాట. నాకు తెలిసి ఇదే పెద్ద అనుకుంటున్నాను, మీకు ఏదైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేయండి. నేను లిటరలీ స్ప్రింకిల్ చూడు వాటర్, మనం స్నానం చేయవసరం లేదు, ఇంకా మనం స్నానం చేయవసరం లేదు, స్నానం అయితే అయిపోతుంది.
నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా మోటివేషన్ పెరుగుతుంది. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకైతే తీసుకురావడానికి నాకు సపోర్టింగ్గా ఉంటుంది. Thank you. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.